ఏ లేట్ లేపర్ హ ఏం చేస్తాడు అక్కడ తిన్నావా నాకు నిద్ర వస్తుంది నేను వెళ్తున్నా నేను రాను కొడుకుంటా నేను రాను వస్తున్నా ఉండు フフフ。 కంకణం ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా శివుడన్నయ శివుని ఎవరు చంపుంటారు

దిస్ ఇస్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ మీటర్ సూపర్ న్యాచురల్ పవర్ ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్ డెవీలో ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనిపెడుతుంది అల్లెలు అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ తమ్ము అమ్మో అల్లెలుయా ఉంది చచ్చుటికే వచ్చినట్టుంది ఎంత బతుకు బతికి సంచుల చేతులు చావడం ఏందయ్యా ఒకసారి కూడా ఉండకూడదు అశ్విన్ ఏంటి ఇంకా చూస్తున్నావుగా దయ్యం లేదు వాట్ లేదు నందు మీరు అనుకున్నట్టు ఏ దయ్యం లేదు ఏది నువ్వు ఇప్పటిదేకా ఉన్నానుగా ఇప్పుడు లేదంటున్నానుగా హేయ్ ఆటగా ఉందా ప్రతిసారి నన్ను పోస్ చేస్తే సరిపోద్దు అనుకుంటున్నావా నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు ఇప్పుడు ఉందంటుంటే నువ్వు లేదు అంటున్నావు షావు బతుకుల మధ్య ఈక ఉండకూడదు అశ్విన్ నందు మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు నా మనసు చెప్పింది నా ప్రాణం ఇంటుంది ఇక్కడ ఏ దెయ్యం లేదు బట్ ఏదో ఉంది అదేంటో తెలిసే దాక్క అందరూ ఇక్కడే ఉండాలి ఎందుకు ఉండాలి ఉండాలి అందరూ ఉంటేనే అదేంటో తెలుస్తుంది చావు చచ్చేటప్పుడు మాత్రం తెలుస్తుంది బిడ్డ ఉపసారి పరిచయం చేసుకోవడం కదా అవసరం ఇక్కడ ఎవరు ఉండరు అందరూ చచ్చిపోతారు నీతో సహా తెయ్యం లేదని నేను ప్రూవ్ చేస్తా ఇంపాసిబుల్ నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే ఇప్పుడు ఏం చేద్దాం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్ అప్పుడు కానీ మనందరం తీసుకెళ్ళ బొక్క వేయరు చాలా మొత్తం గబ్బడిపోద్ది నువ్వు మోస్తూ ఉన్నావ్ మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్ ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను సార్ ఏయ్ డు వాట్ ఐ సే గివ్ హిమ అ బ్యాక్ గ్రౌండ్ ఆఫ్ తప్ప పెడగొడతనట్ ఉంది గో అక్కడ చూడు

తండ్రి పరీక్ష గదిలో వంట చేసి పంపించావా ఈ గురి బిడ్డు ఏం తప్పు చేశాడు తండ్రి ఏం తప్పు చేశాడు ఇంకా పిల్ల కావాల్సి తండ్రి సృష్టి కాయ చాలా టైం ఉంది అర్థం చేసుకో తండ్రి నువ్వేనా దిక్కుతాండ్రి ఇది నాదే ఇది నాదే మరి